కోరుతున్నాం.
కూర్చోండి.
మరియు పట్టణ ప్రధాన కార్యదర్శి కందుకూరు శశిధర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కంగ్రాచులేషన్స్.
శేషన్న.
పట్టణ ఉపాధ్యక్షులు ముసిపట్ల దేవేందర్ గారిని గారు, శనిగరపు శ్రీనివాస్ గారు, కోశాధికారి బోయినపల్లి శ్రీధర్రావు గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పూర్ణ సహకారం ఉండాలి. కూర్చో అన్నయ్య, కూర్చోాలి, కూర్చోాలి, కూర్చోాలి అన్నయ్య, కూర్చోవాలి, కూర్చోాలి.
కూర్చో, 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 కూర్చోవాలి. కూర్చో, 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 కూర్చోవాలి.
విద్యా సంస్థల
సంయుక్త కార్యదర్శులుగా బద్దం నారాయణ రెడ్డి,
ఆనందం.
కంగ్రాచులేషన్ బద్దం. ఇక్కడ నుంచి ఏం చేయాలి యుద్ధాలు గారు,
కూర్చోండి.
ఆర్గనైజింగ్ సెక్రటరీ గంగాధర్ గారిని,
బాగుందా?
కళ్యాణ గంగాధర్ అనిల్ కుమార్, కంగ్రాచులేషన్ క్రాంతి.
పవన్.
వాసం రఘు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కంగ్రాచులేషన్. కట్కూరి సంతోష్ కుమార్.
లేడు లేడు.
అదేవిధంగా డిండిగా ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో దిగుదాం.
పట్టణ BRS party పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రెస్ క్లబ్ ఎన్నికలు మొన్న జరిగి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నటువంటి మరి అన్న ఎల్లాల రాజేందర్ రెడ్డి అన్న గారు అధ్యక్షులు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మరి కందుకూరి శశిధర్ గారు, వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ముస్పట్ల దేవేంద్ర అన్న గారు, బద్దెనపల్లి మల్లేశం అన్న గారు, శనిగరపు శ్రీనివాస్ గారు, వీరి ముగ్గురు ఉపాధ్యక్షులకు BRS party పక్షాన శుభాకాంక్షలు. కోశాధికారిగా మరి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి బోయిన్పల్లి శ్రీధర్రావు గారికి, అన్నకు మా అందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంయుక్త కార్యదర్శులుగా వద్దం నారాయణ రెడ్డి, అదేవిధంగా గాజుల మహేష్ వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ కడర్ల రంజిత్ గారికి, అదేవిధంగా కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైనటువంటి నీరటి గంగాధర్ గారు, కల్లెడ గంగాధర్, ఆరిఫ్, హరీష్, అదేవిధంగా ఎల్ల క్రాంతి కుమార్, సామ మహేష్ కుమార్ గారు, వాసం రఘు గారు, అదేవిధంగా మహమ్మద్ షబీర్ అలీ గారు, కట్కూరి సంతోష్ కుమార్ గారు, డిండిగల శ్రీనివాస్ గారు, వీరందరికీ కూడా మా BRS party పక్షాన ఈరోజు ఈ జిల్లా BRS party కార్యాలయంలో మేము వీరందరినీ కూడా ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఈ ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి మరి మీడియా మరి ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ, ప్రతిపక్షానికి కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మరి అక్కడ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మరి ప్రభుత్వం దృష్టికి కావచ్చు, ప్రతిపక్షాల దృష్టికి కావచ్చు, మొత్తానికి ప్రజలకు మంచి జరగాలనే ఒక సదుద్దేశంతో అధికారంలో ఉన్నవారు ఏ విధంగా అయితే పనిచేయడానికి ముందుంటారో ఆ విధంగా ఇలా మీడియా కూడా మా జగిత్యాల పట్టణానికి సహకరిస్తున్నందుకు వారికి అందరికీ కూడా మా యొక్క BRS party మా అందరి పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎల్లవేళలా కూడా మేము BRS party మీడియాకు మీ అందరికీ కూడా మరి అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మేము మీకు ఏ విధంగా అయితే అండగా ఉంటామో మీ సహాయ సహకారాలు కూడా మరి ప్రతిపక్ష గొంతుగా ఉన్నటువంటి BRS పార్టీకి మీ సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్న 10 సంవత్సరాలు మరి BRS party అధికారంలో ఉన్నప్పుడు మరి మీరు అడిగినటువంటి చాలా కోరికలు ఉన్నా కూడా దాంట్లో ముఖ్యమైనది అందరికీ వేరే పక్క కాన్స్టిట్యున్సీలలో ఇండ్లు ఉన్నాయి, మన కాన్స్టిట్యున్సీలలో ఇండ్లు రాలేదు. మరి ఎక్కడ ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ప్రజాప్రతినిధి ఎక్కడ కార్యక్రమం ఉంటే అక్కడికి పిలవగానే మీరు అందరూ వచ్చి కవర్ చేస్తున్నారు. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఎక్కడికంటే అక్కడ కుటుంబాన్ని వదిలి కూడా మరి మీడియా వార్తలన్నీ కూడా కవర్ చేయడంలో మీరు ముందున్నారు. కానీ మనం ఒక గూడు సంపాదించడంలో మాత్రం నడి రోడ్డు మీద మరి దీక్ష చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది మీడియా మిత్రులకు. చాలా బాధాకరం. మా BRS party పక్షాన ఆనాడు ఉన్నటువంటి మా నాయకులు, మరి గతంలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యురాలు కావచ్చు, కేసీఆర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మంత్రి గారు కావచ్చు, ఇప్పుడున్న జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగరరావు గారు కావచ్చు, మేమందరం కూడా, నేను కూడా జడ్పీ చైర్మన్ ఉన్న కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. మీకు ఇవ్వాలి అని చెప్పేసి మేము చెప్పినా కూడా మరి అక్కడ ఏం సమస్యలు ఎదురైనావు కానీ ఇప్పుడు కూడా వారే మరి శాసనసభ్యులుగా ఉన్నారు. మీ అందరికి ఇస్తే మా అందరికి కూడా సంతోషమే. ఇప్పటికైనా కూడా మరి ప్రభుత్వం ద్వారా తీసుకొస్తా అన్న తర్వాత మీరు దీక్ష విరమణ చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా మీ కళ సాకారం అయ్యే వరకు ప్రతిపక్ష గొంతుగా మా అన్నలకు మేమందరం కూడా BRS party ఎప్పుడు కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు ఒకరికొకరికి పరస్పర సహకారం ఉంటూ మరి మరొకసారి మా అందరి పక్షాన.